PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
బిజెపి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి స్వయంగా భీమవరంలో ప్రత్యేక పూజలు చేసి నర్సాపురం పార్లమెంట్ పార్టీ కార్యాలయం అధ్యక్షురాలు వర్చువల్గా విధానంలో ప్రసంగిస్తూ ఏపీ కమలం పార్టీ ఎన్నికల విజయానికి శంఖారావం పూరించడంతో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని బిజెపి రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ నాయకులు మరియు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, అధికార ప్రతినిధి భాను ప్రకాష్ రెడ్డి, సామంచి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొని రానున్న ఎన్నికల్లో బిజెపి పార్టీ విజయానికై దిశానిర్దేశం చేశారు.
బోలో భారత్ మాతా కీ! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, లాల్ కృష్ణ అద్వానీ గారి నాయకత్వం. ఇంతకుముందే చెప్పాను మీకు, లాల్ కృష్ణ అద్వానీ గారికి భారత రత్నని ప్రకటించారు. భారత రత్న అంటే భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి పురస్కారం. దాని తర్వాత పద్మ విభూషణ్ ఉంటుంది. అది మన ప్రియతమ నాయకుడు వెంకయ్య నాయుడు గారు కూడా మొన్ననే ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీలో గురు శిష్యులు ఇద్దరు. అద్వానీ గారు పెంచి పోషించినటువంటి నాయకుల్లో వెంకయ్య నాయుడు గారు, అరుణ్ జైట్లీ గారు, సుష్మా స్వరాజ్ గారు, నరేంద్ర మోడీ గారు, వీరంతా లాల్ కృష్ణ అద్వానీ గారి ప్రియ శిష్యులు. మిత్రులారా, చాలా సంతోషం. ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీలో సభ్యులు ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వం ఎంత చెప్పగలరా? ఏం ఏమన్నా ఇంకా రాలేదు, పొత్తు లేదు, పొత్తు ఉంటుంది లేదు, పొత్తున్నా లేకపోయినా ఈసారి భారతీయ జనతా పార్టీ జెండాలో, కాషాయ అజెండాలో అసెంబ్లీలోకి, పార్లమెంట్లోకి భారతీయ జనతా పార్టీ నాయకులు ఆంధ్రప్రదేశ్ నుంచి అడుగు పెట్టబోతున్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి మంచి రోజులు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు మొన్న విదేశాలకు వెళ్ళారు. అక్కడ ఒక పత్రికా విలేకరు అడిగారు, మీ విజయానికి కారణం ఏమి? మామూలుగా మన రాహుల్ గాంధీ అడిగితే ఏం చెప్పుకుంటారు తెలుసా? మా అమ్మ, మా అవ్వ, మా తాత, మా నాన్న, నేను అని చెప్పి ఆయన చెప్పుకుంటాడు కదా. నరేంద్ర మోడీ గారు ఏం చెప్పారు తెలుసా? నా బూతులో పనిచేసినటువంటి కార్యకర్తల వల్లే నేను ఈ రోజు దేశానికి ప్రధాని కాబోయాను అని చెప్పారు. అంత శక్తివంతమైనటువంటి పదవిలో మనం ఉన్నాం ఈరోజు. బూత్ స్థాయిలో పనిచేసే కార్యకర్తలు అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. మిగతా పార్టీలో డబ్బు కోసమో, బిర్యానీ కోసమో, మందు కోసమో పనిచేస్తారు. కేవలం భారతీయ జనతా పార్టీ ఒక క్రమశిక్షణ కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ మాత్రమే దేశం కోసం, ధర్మం కోసం.
కోసం పనిచేసే కార్యకర్తలు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఇంతకుముందే ముని చెప్పాడు, నేను మున్సిపల్ వస్తాంటే ఒక టీ తాగాం ఇక్కడే, ముని టీ తాగాడంటే ఆ ఇంకా పెద్ద ఆయన అడిగారు, చాలా ముసలాయన, ఏ పెద్ద ఆయన ఎవరికి వస్తే ఓట్లు అన్నారు. ఆమె పాత పాత ఉన్నాము, మేము కాంగ్రెస్ చేస్తాం, వద్దు పెద్ద అయినా బీజేపీకి వెయ్యి అన్నాడు. సరే అన్నాడు. ఇక లోకల్గా ఎవరు చేస్తా ఉన్నాడు, మా వాడు ఉన్నాడు కదా అన్నాడు. మా వాడు అంటే మళ్ళీ ఆయన కాంగ్రెస్ వాడు ఏమో అనుకున్నాను నేను. ఎవరు పెద్ద ఆయన అన్నా, లేదా కోలానంద బావాడు అన్నాడు. కోలానంద అందరి వాడు ముని బొమ్మలు కదా, ఏమి నువ్వు కూడా బలిచేయాలా అని అడిగినాడు ఆయన. జిలేబీ అన్నాడు ఆయన. ఆ మాట ఆయన గుర్తుంది అన్నాడు కదా, అంటే ఆయన ఊరికే ఎంక్వైరీ చేశాడు. కాదు కాదు నేను కుమ్మరి అన్నాడు. కుమ్మరి, కమ్మరి, వడ్రంగి, గీత, నేత అందరూ కలిసి ఈరోజు కోలానంద గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. అది ఒక నాయకుడిగా ఒక నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి. నిన్నటి నుంచి నిన్న మొన్న తిరుపతిలో చాలా సమావేశం జరిగింది అసెంబ్లీ. నిన్న ఉదయం వెంకటగిరి, మధ్యాహ్నం గూడూరు.
ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు చంద్రప్ప గారు, అదేవిధంగా అధికార ప్రతినిధులు భానుప్రకాష్ రెడ్డి గారు, సామంత్ శ్రీను గారు, వరప్రసాద్ గారు, ఇంకా జిల్లా ఇన్ఛార్జీలు మన పార్థసారథి గారు, ఇంకా నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. ఏదైనా కానీ ఈ అవినీతి ప్రభుత్వాన్ని పారదోలే దిశగా, అదేవిధంగా రాష్ట్రంలో ఒక్కసారి కేంద్రంలో మరొకసారి అనేటువంటి నినాదంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైనా కానీ ఈ అవినీతి అసమర్థ పనికిరాని ప్రభుత్వాన్ని పారదోలే దానికోసం భారతీయ జనతా పార్టీ సన్నాయత్తం అయిందని చెప్పి తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా సిద్ధం సిద్ధం అని చెప్పి బోర్డులు కనపడుతున్నాయి. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని ఇంటికి పంపించేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు